Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే శ్రావణ మాసం రాబోతుంది కదా, అత్యంత పవిత్రమైన మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసం నెల రోజులు కూడా ప్రతి ఒక్కరూ వ్రతాలు, నోములు, వరలక్ష్మి వ్రతం ఇలా జరుపుకుంటూ ఉంటారు. పూజలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. ఆడవారందరూ శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, ఎప్పటితో ముగుస్తుంది అనే విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం ఈసారి ఏ తేదీన వచ్చింది, ఒకవేళ వరలక్ష్మి వ్రతాన్ని చేయడం కుదరకపోతే వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున చేసుకోవచ్చు, శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళ మంగళవారాలు ఎన్ని వచ్చాయి, శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, శ్రావణ మాసంలో పాటించవలసిన విధి విధానాలు ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ముందే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నా అండి. ఇప్పుడైతే మనకి ఆషాఢ మాసం కదండి, ఇంకొద్ది రోజుల్లో శ్రావణ మాసం వస్తుంది. అయితే శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపించేలా కలకలలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వివాహమైన ఆడవారికి నిండు సౌభాగ్యం, అలాగే మీ కుటుంబం మొత్తానికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ సంవత్సరంలో జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నాడు పాడ్యమి తిథితో శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు శనివారంతో శ్రావణ మాసం ముగుస్తుంది. జూలై ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు శ్రావణ మాసం. ఈసారి శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలవుతుంది. జూలై ఇరవై ఐదు మొదటి శుక్రవారంతోనే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ మాసంలో ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అలాగే నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అలానే వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని స్వామివారిని పూజిస్తే సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే స్వామి అమ్మవార్ల అనుగ్రహం కలుగుతుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. అలాగే శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ఎంతో శక్తివంతమైన రోజు వరలక్ష్మి వ్రతం ఈసారి ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ప్రతి సంవత్సరం ఈ ఒక్క వ్రతాన్ని చేసుకున్నా సరే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరిస్తారు. అయితే కొంతమందికి వీలు కాదు కదండి. వీలు కుదరకపోతే నెలసరి ఏమైనా అడ్డు వచ్చిందనుకోండి, శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. అంటే మొదటి శుక్రవారం కానీ మూడు, నాలుగు, ఐదు, ఐదవ శుక్రవారం చేసుకోవచ్చు. అయితే మూడవ శుక్రవారం చేసుకోకూడదు అంటారు. మీకు కుదిరితే ఐదవ శుక్రవారం అయినా చేసుకోవచ్చు, నాలుగో శుక్రవారం అయినా చేసుకోవచ్చు.
మీకు కుదరకపోతే మీకు ఏ శుక్రవారం వీలైతే ఆ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే కాకుండా శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, అలాగే శ్రావణ శనివారాలు అన్నీ ముఖ్యమైన రోజులే. శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరిని కూడా పూజించాలి. శ్రావణ మంగళవారంలో మంగళవారాల్లో మంగళ గౌరీదేవిని పూజించాలి. శ్రావణ సోమవారం రోజున శివయ్యని కూడా పూజించాలి. శ్రావణ శుక్రవారంలో సిరి సంపదల కోసం లక్ష్మీదేవిని పూజించినట్టే ఆడవారి సౌభాగ్యం కోసం, తన భర్త ఆయుష్ కోసం, అలాగే భర్త ఆదాయం పెరగడం కోసం శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. ఇక శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని ప వస్తువులను ముందుగానే తెచ్చుకోవాలి. మీ పూజ గదిలో పె ముందుగానే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఒక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదా లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో శంఖం ఒకటి. కాబట్టి శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. శంఖాన్ని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తామర గింజలు ఒకటి. అమ్మవారికి తామర గింజల మాల వేసినా చాలా మంచిది. తామర గింజలను అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి సమర్పించినా మంచిది. కాబట్టి తామర గింజల మాలను తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి వేయండి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి మీ స్తోమతను బట్టి వెండి కుందులను తెచ్చుకోండి. వెండి కుందుల్లో దీపారాధన చేయలేని వారు ఈ శ్రావణ మాసంలో విశేషంగా మట్టి కుందుల్లో దీపారాధన చేసినా చాలా మంచిది. అలాగే శ్రావణ మాసంలో పూజ చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి. అలాగే ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా తులసి మొక్కను పూజించాలి. శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజించిన వారికి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. ఇక మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోతే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. శ్రావణ శుక్రవారాల్లో తులసీదేవిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు తులసి మొక్కకు పసుపు కుంకుమలు వేసి తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. తులసమ్మ దగ్గర పూజ చేసుకొని నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలానే ప్రతిరోజు కూడా ద్వార పూజ చేసుకుంటే మంచిది. కనీసం మంగళవారం శ్రావణ మాసంలో మంగళవారం రోజున, శ్రావణ శుక్రవారం రోజున ద్వార పూజ తప్పకుండా చేసుకోవాలి. ఈ శ్రావణ మాసం వచ్చే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివునికి చాలా ప్రీతికరమైంది. కాబట్టి ఈ శ్రావణ సోమవారాల్లో తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక శ్రావణ మాసం వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మంగళ శుక్రవారాల్లో మాత్రం ఇంటిని శుభ్రం చేయకండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి.
ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారిని సంతోషపెట్టే విధంగా చాలా సులభంగా పూజ ఎలా చేసుకోవాలంటే, ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేటప్పుడు ఒక చెక్క ఒక చెక్క పీటను తెచ్చుకోండి. ఈ పీఠం పైన కొత్త వస్త్రాన్ని వేసి ఆ పీఠం పైన అమ్మవారి విగ్రహాన్ని కానీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ పెట్టుకొని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రా రాగి కలశాన్ని కానీ వెండి కలశాన్ని కానీ తీసుకొని ఈ కలశంలో బియ్యం, పసుపు, కుంకుమలు, తమలపాకులు, ఒక్కలు అలాగే రూపాయి నాణాలను వేసి కలశం పైన కొబ్బరికాయని పెట్టి కలశానికి పసుపు కుంకుమలతో మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. అమ్మవారి పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించి ముందుగా వినాయకునికి పూజ చేసుకొని వరలక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుకుంటూ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలతో, పువ్వులతో, అక్షింతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కూడా వరలక్ష్మి వ్రతాన్ని పూ చేసుకుంటానండి. నేను ఏ విధంగా చేసుకుంటానో మరో వీడియోలో షేర్ చేస్తా. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు పాలతో చేసిన పాయసం, పులగం, గారెలు, పులిహార ఇలాంటి నైవేద్యాలను నివేదించవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు కుడి చేతికి తోరణం కట్టుకోవాలి. వరలక్ష్మి వ్రత కథను చదివి అమ్మవారికి హారతి ఇచ్చి వ్రత వరలక్ష్మి వ్రతాన్ని ముగించుకోవచ్చు. ఈ విధంగా ఎంతో సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని అమ్మవారి సంపూర్ణ ఆశీర్వాదాన్ని పొందండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చాయి కదండి. ఎప్పుడెప్పుడు వచ్చాయంటే మొదటి శ్రావణ శుక్రవారం జూలై ఇరవై ఐదవ తేదీ పాడ్యమి తిథితో వచ్చిందండి, పుష్యమి నక్షత్రం. రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఒకటి అష్టమి తిథి, నక్షత్రం స్వాతి నక్షత్రం అండి. మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఎనిమిది చతుర్దశి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. నాలుగవ శ్రావణ శుక్రవారం ఆగస్టు పదిహేను సప్తమి తిథి, అశ్విని నక్షత్రం. ఐదవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై రెండు చతుర్దశి తిథి, ఆశ్లేష నక్షత్రం. సాధారణంగా మనకి ఎప్పుడూ కూడా శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు అయితే వస్తాయండి. ఈసారి అయితే ఐదు శుక్రవారాలు అయితే వచ్చాయి. వరలక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తెలుసుకున్నారు కదండి శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయి, శ్రావణ మాసంలో పాటించవలసిన విధి విధానాలు ఏంటి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.